Hi friends, welcome to my channel AR razi vlogs. నేనైతే ఈరోజు మీ ముందుకి ఎన్నో పోషకాలు ఇచ్చే chirraku fry అయితే చాలా సులభమైన పద్ధతిలో చేసి చూపిద్దామని వచ్చేసినానండి. నేనైతే సింపుల్ మెథడ్లో మీ అందరికీ చూపిస్తాను. చిర్రాకు అనేది చాలా బెనిఫిట్స్ ఉన్న ఒక ఆకుకూర. దీంట్లో చాలా పోషకాలు ఉంటాయి. ఈ పోషకాలన్నీ పోకుండా సింపుల్ మెథడ్లో చేయడం ఎలా అనేది నేను ఇప్పుడు మీ ముందు చూపించేస్తున్నాను, చూసేయండి. మనం ఎక్కువ శ్రమ పడకుండా ఒక కుక్కర్ తీసేసుకొని చిర్రాకుని బాగా 2 నీళ్ళతో బాగా వాష్ చేసేసి మనం అనేది చిర్రాకు కొంచెం కుక్కర్లో అనేది వేసేసి దాంట్లో కొన్ని పచ్చిమిరపకాయలు, మనకి కారానికి సరిపడేంత పచ్చిమిరపకాయలు తీసేసుకొని దాంట్లో వేసేసి అది కొంచెం మాడిపోకుండా ఉండడానికి ఒక 2 గ్లాసులు ఒక గ్లాస్ వాటర్ అనేది వేసేసి ఒక 2 విజిల్స్కి అయితే పెట్టేయాలి. పెట్టేస్తే గిన 2 విజిల్స్లో మన చిర్రాకైతే చాలా సన్నగా స్మాష్ అయ్యి బాగా మెత్తగా అనేది అయిపోతుంది. దాని తర్వాత మనం పోపుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే పక్కన పెట్టేసుకొని వెంటనే ఇవి అయిపోయిన వెంటనే మనం అనేది చాలా సులువుగా చేసేసుకోవచ్చు. చూడండి, ఒక 2 విజిల్స్ అయితే అయిపోతుంది. చూడండి, చిర్రాకు అనేది చాలా మెత్తగా బాగా ఉడికిపోయింది. మనకు టైం కూడా సేవ్ అవుతుంది. ఎక్కడికైనా వెళ్ళడానికి తొందరలో చేయడానికైతే కుక్కర్ 2 విజిల్స్ పెట్టుకుంటే అయిపోతుంది. ఇంకా దాని తర్వాత అది పక్కన పెట్టేసి ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసేసి మనకు పోపు దినుసులకు సరిపడా, నేనైతే ఆవాలు అవేం వేయడం లేదండి, అందుకోసమే శనగబ్యాళ్ళు వేస్తున్నాను. ఇంకా దాంతోపాటు కొంచెం ఉద్దిబ్యాళ్ళు అవన్నీ వేసేసి బాగా కొంచెం క్రిస్పీగా వచ్చే విధంగా అయితే మనం దాన్ని ఆయిల్లో అయితే వేయించుకోవాలి. దాని తర్వాత ఎండుమిరపకాయలు వేస్తే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, దాన్ని అయితే స్కిప్ చేయండి. మనం కరివేపాకు కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయలేదు. ఇవన్నీ బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు కొంచెం వేయించేసుకొని మనం దీనిలో కొంచెం 2 ఆనియన్స్ అనేవి వేసేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ మెత్తగా అయిన తర్వాత బాగా అవన్నీ క్రిస్పీగా మెత్తగా అయిన వెంటనే మనం దాన్ని ఇంకా దాంట్లో పసుపు, ఉప్పు, అలానే మనం పచ్చిమిరపకాయలు అయితే కొన్ని వేసినాం కాబట్టి అందులో మనం కొంచెం చిల్లీ పౌడర్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం కారం తినే వాళ్ళైతే తప్పనిసరిగా చిల్లీ పౌడర్ అయితే వేసేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇవన్నీ చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. మనం తినేటప్పుడు అవన్నీ మన తింటుంటే అవి క్రిస్పీనెస్ అయితే వస్తుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఈ chirraku తినడానికి చాలా ఇష్టపడతారు. పిల్లలకైతే ఇవి చాలా బాగా నచ్చుతుంది, ఎందుకంటే అందులో శనగబ్యాళ్ళు ఉద్దిబ్యాళ్ళు ఉంటాయి కాబట్టి తింటారు. ఇవన్నీ బాగా మెత్తగా స్మాష్ అంతా అయిపోయినాక బాగా క్రిస్పీగా వచ్చినప్పుడు మనం chirraku అనేది పక్కన పెట్టుకుంటాం కదా, అవన్నీ వాటర్ అంతా తీసేసి chirraku అనేది అందులో వేసేసి బాగా ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. బాగా కలిపిన తర్వాత చూడండి, chirraku సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా అయితే తింటారండి. మరి మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇదే విధంగా మీ పిల్లల కోసం అయితే చేసి పెట్టండి. అది కాకుండా చాలా సింపుల్గా ఒక 10 మినిట్స్లో ఒక 5 మినిట్స్లో అయిపోయే రెసిపీ. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.